హలో నమస్తే, నేను మీ Krishnameda. Welcome to reporter talk. ఈరోజు ప్రధానంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రధానంగా చర్చిస్తున్నటువంటి అఘోరీ వర్షిణి. అసలు మొన్నటి వరకు కూడా అఘోరీ వర్షినికి రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా ఒక ఒక సెన్సేషనల్గా మారిన అఘోరీ ఒక్కసారిగా జైలు జీవితంలోకి ఏదైతే ఆ అఘోరీ జైలు ఒక వెళ్ళటం, దాని తర్వాత వర్షిణి ఒక కథా కమేష్ జైలు ముందు కూడా పెద్ద రాదాంతం చేయటం చూస్తాను. అసలు వారి యొక్క ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, వాటన్నిటికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలీం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. ప్రస్తుతానికైతే వర్షిణి అండ్ అఘోరి ఏదైతే ఉన్నారో నిన్న మొన్నటి వరకు కూడా పెద్ద ఎత్తున కూడా ఆ వీరి యొక్క చర్చ ప్రతిరోజు చర్చ ఉండింది. వీళ్ళొక అఘోరి మాతగా ఆ మాతకి వివాహం చేసుకొని నేను ఒక బిడ్డను కంటాను అన్నప్పుడు శ్రీవర్షిని, కానీ మొత్తంగా చూసుకున్నట్టు ఈరోజు అఘోరి ఒక దొంగ బాబాగా ఒక మోసం చేసి కొన్ని లక్షల రూపాయలు కొంతమంది దగ్గర బా పూజలు చేస్తానని దెబ్బేశారు. ఇప్పుడు జైలు జీవితంలో గడుపుతున్నాడు. కానీ ఈ వర్షిని మాత్రం నన్ను తనతో నన్ను తనతో పాటు ఉంచండి అని చెప్పి ఒక రాద్ధాంతం చేస్తున్న తల్లిదండ్రులు నాకు వద్దు అంటుంది. కానీ వీటన్నిటిని ఏ విధంగా చూడాలి? రాబోయే రోజుల్లో వర్షిని అఘోరి యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది?
అంటే ముందు నుంచి కూడాను అఘోరి శ్రీవర్షం సంబంధించిన కథనాలు మనం కూడా ప్రసారం చేసాం. కాకపోతే ఏంటంటే మానవీయ కోణంలో ఎవరైతే తల్లిదండ్రులు ఆమెని పెంచారో వారి వెర్షన్ మాత్రమే మనం టెలికాస్ట్ చేసాం. అఘోరికి సంబంధించిన అరెస్టు తర్వాత చాలా నివ్వెరపోయే నిజాలు కూడా బయటకు వచ్చాయి. హైదరాబాద్లో ఎప్పుడైతే అఘోరిని పోలీసులు అదుపులో తీసుకున్నారో ఆయన అసలు మగవాడా ఆడవాడా హిజ్రానా అనేది కూడాను ఆ తెలియని పరిస్థితి నెలకొంది. అయితే మెడికల్ టెస్టులన్నీ చేసిన తర్వాత పోలీసులు ఒక నిజ నిర్ధారణకు వచ్చారు. ఖచ్చితంగా ఇతను హిజ్రా కాదు, ఇతనిలో ఇంకా ఆ మేలు మేలుకు సంబంధించిన లక్షణాలు ఉన్నాయి, ఇతను మగవాడే అని చెప్పి కూడాను ఆ తేల్చి చెప్పారు. అదే ఇదంతా కేవలం కూడాను తను ఏదో సర్జరీ చేయించుకున్నాను, మధ్య బొంబాయి వెళ్ళాను, తను ఆపరేషన్ చేయించుకున్నాను, తను హిజ్రాగా మారిపోయాను, అఘోరి మాతగా అవతారం ఎత్తానని చెప్పి కూడాను ఇటు ఎవరైతే అలియాస్ శ్రీనివాస్ చెప్పే పరిస్థితి నుంచి కూడా మనం చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. అయితే అఘోరిని సంబంధించిన ఏదైతే చెత్త ఉందో తమ ఇంట్లో వేసుకున్న ఆ పరిస్థితి, తర్వాత జరిగిన పరిణామాలు కూడాను వారి తల్లిదండ్రులు అనుభవిస్తున్నారు. శ్రీవర్షిని ఆ బీటెక్ వరకు కూడా చదివి ఇటువంటి పనులు చేయడం పట్ల కూడాను ఇటు ఏపీలో ప్రజలందరూ కూడా అవక్కయ్యారు, అటు తెలంగాణలో ప్రజలు కూడా అవక్కయ్యే పరిస్థితి వచ్చింది. అయితే తెలంగాణలో కొంచెం అడ్వాన్స్గా ఉండే నేపథ్యంలో అక్కడ స్థానికంగా ఉన్న ఎన్జిఓలు, ఇజ్రాలు వీళ్ళందరూ కూడా కలిసి వీడి ఆటలు ఎట్లయినా ఆటక ఆటక ఆట కట్టాలి, తర్వాత కొనసాగించకూడదనే కోణంలో కూడాను వారందరూ పోలీస్ కేసులు నమోదు చేశారు. కొంతమంది ఎన్జిఓలు కూడా ఈ విషయంలో విశేషమైన కృషి చేసిన నేపథ్యంలో అఘోరి ఆటలకు అడ్డుకట్టు వేయడం జరిగింది. ఇప్పుడు శ్రీవర్షిని పరిస్థితి ఏంటని కూడాను మన జర్నలిస్టు కృష్ణ గారు అడిగారు. అయితే శ్రీవర్షిని పరిస్థితి మనం గమనించినట్లయితే శ్రీవర్షిని ప్రస్తుతం ఆ తల్లిదండ్రుల సమక్షంలోనే అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. తల్లిదండ్రులు కూడా వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. అఘోరి మాయలో పడిపోయిన ఆమెని ఎలా అయినా కాపాడాలని చెప్పి కూడాను అటు అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకున్నారు, ఇటు ముఖ్యమంత్రి chandrababu ని కూడా వేడుకోవడం జరిగింది. అంటే శ్రీవర్షిని ఒక బీటెక్ చదివిన యువతి, ఒక మానసికంగా ఆ అమ్మాయి ఏంటంటే మధ్యతరగతి కుటుంబం కావటం, ఈ హడావుళ్ళు, ఈ హైపు, అంతకుముందు కూడా కొన్ని సినిమాలు ఆమె నటించింది. ఇదంతా కూడా ఆమె కూడా మానసికంగా సరిగ్గా లేదనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శ్రీవర్షిని తల్లిదండ్రులు ఎవరైతే కోటయ్య ఉన్నారో ఆయన సోడా వ్యాపారం చేసుకునే వ్యక్తి, మంగళగిరిలో జీవనం కొనసాగిస్తారు. ఆయన కూడాను ప్రత్యేకించి కూడా మెగానైన్లో మాట్లాడటం జరిగింది. తన బిడ్డను ఎలాగైనా సరే అప్పగించాలని చెప్పి కూడాను మంత్రి లోకేష్ని అలాగే ముఖ్యమంత్రి chandrababu కూడాను వినియోగించుకోవడం జరిగింది. ఏదేమైనా సరే శ్రీవర్షిని వెర్షన్ ఏదైతే ప్రస్తుతం జరిగిన స్టోరీ అంతా మనం తీసుకుంటే ఇది ఖచ్చితంగా ఒక విధంగా మధ్యతరగతి కుటుంబాలకు కనువిప్పు అని చెప్పొచ్చు. ఎందుకంటే దారిని పోయే చెత్తను తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుంటే పరిస్థితులు ఎలా ఉంటే ఆ చెత్త వాసన భరించలేక వారి ఇంట్లో నుంచి బయటకు వచ్చి రోడ్డు మీదకి వస్తే ఎలా ఉంటుందో కూడాను అఘోరి పరిస్థితుల్లో మనం చూడటం జరిగింది. అయితే అఘోరి కూడాను జైల్లో చాలా ఓవర్గా బిహేవ్ చేయటము, శ్రీవర్షిని తను కలుసుకోవాలని చెప్పి రాద్ధాంతం చేయటం, ఇవన్నీ చేసిన నేపథ్యంలో పోలీసులు తమదైన శైలిలో గట్టిగా లాఠీలు తప్పగానే అఘోరి అలియా శ్రీనివాస్ కూడా దారిలోకి వచ్చినట్టుగా ఉంది. ప్రస్తుతం చాలా ప్రశాంతంగా, అంతకుముందు ఒంటి మీద బట్టలు లేకుండా వీరంగం చేసే అలియా శ్రీనివాసు ఇప్పుడు పతిత పావనులాగా మొత్తం కూడా బట్టలు ధరించేసి అసలు దైవాంశ సంబూతుల్లా కూడాను నటించే ఆ పరిస్థితి ఉంది. ఎటు చూసినా సరే శ్రీవర్షిని ఆ బలి పశువులాగా కూడా మనం చూడవచ్చు.
ఇదంతా ఎపిసోడ్ మొత్తం చూసుకుంటే ఇటు వర్షిణి నుంచి ఒక గేమ్ ఆడినట్లు కనబడుతుంది, ఇటు పక్క శ్రీనివాస్ అలియాసు ఏదైతే ఇప్పుడు నాగసాధువు చెప్తున్నాడో అఘోరి ఇతను ఒక గేమ్ ఆడినట్టు కనబడుతుంది. అంటే ఇద్దరు కూడా ఎవరి కాళ్ళు ఒక గేమ్ ఆడటం అనేది స్పష్టంగా కనబడుతుంది. ఇటు నుంచి డబ్బులు నా దగ్గర ఉన్నాయి, డబ్బులు నేను మీకు ఇస్తానని చెప్పేసి వర్షిణితో పాటు వర్షం కుటుంబాన్ని కూడా నమ్మించే ప్రయత్నం అయితే అఘోరి చేశాడు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు అఘోరిగా నటిస్తున్నటువంటి శ్రీనివాస్ కూడా ఆడపిల్లల్ని బుట్టలో వేసుకోవాలి, ఆడపిల్లని వివాహం చేసుకోవాలి అంటే నమ్మించాలని చెప్పి ఇతను ఒక గేమ్ ఆడాడు. అంటే ఈ ఒక గేమ్లో కూడా ఈ అమ్మాయి అనేది ట్రాప్లో పడింది అనేది చూడొచ్చా?
రాధిక అనే మహిళతో ఎఫ్ఐఆర్ నడిపాడు అలియా శ్రీనివాస్ అఘోరి. అంతేకాకుండా పెద్ద ఎత్తున ఆమె వద్ద నుంచి కూడాను ఆర్థిక లబ్ధి లబ్ధి కూడా పొందాడని చెప్పొచ్చు. తెలంగాణలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో కూలి పని చేసుకునే వాళ్ళ కుటుంబంలో జన్మించిన అఘోరి అటు ముంబైలో కూడాను ఏదైతే హిజ్రాగా అవతారం ఎత్తి అడుక్కోవడం కూడా చేశాడు. తర్వాత ఏదైతే తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో కొంచెం ఏదైతే ఆ దైవానికి సంబంధించిన విశేషమైన ఆదరణ ఉన్న నేపథ్యంలో ఏదో రకంగా తను ఈ ప్లాన్ చేసుకోవాలని చెప్పి కూడా భావించినట్టున్నాడు. అందులో భాగంగానే ఈ విధంగా అఘోరిగా అవతారం ఎత్తిన తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ రావటం, పోలీసులు పట్టుకోవటం, అదే టైంలో శ్రీవర్షిని సహాయాన్ని మంగళగిరి పోలీసులు తీసుకోవడంతో ఈ చెత్త అంతా కూడాను శ్రీవర్షిని కుటుంబ సభ్యులకి అంటగట్టినట్టున్నారు. ఈ నేపథ్యంలోనే ఆమె ఏదైతే మంచితనంగా పోయి అఘోరి బట్టలు ఓడి తీసుకుని రోడ్డు మీద ఓవరాక్షన్ చేస్తుంటే ఆమె బట్టలు ధరింపజేయటం, తర్వాత వారి ఇంటికి వెళ్ళటం, తర్వాత ఈ ఆరు నెలలు వ్యవధిలో మొత్తం కూడాను వారి కుటుంబం అంతా కూడా చిన్న భిన్నమైన పరిస్థితి కనబడింది. మీరు అన్నట్టుగా ఏదైతే ఆ శ్రీవర్షిని వెర్షన్ కూడా మనం గమనిస్తే ఆమె కూడా కొద్దిగా హైప్ అవ్వాలి ఇటువంటి విషయాలను పెట్టి ఆ దృష్టి సారించినట్లు ఉంది. ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే వివాహం ఎలా అవుద్ది అనేది కూడా ప్రకృతి రీత్యా కూడాను అది చెప్పలేని పరిస్థితి. కానీ శ్రీవర్షిని తను వివాహం చేసుకోవటమే కాకుండా తమకు పుట్టబోయే బిడ్డ గొప్ప వేదాంత అవుతాడు, తర్వాత హిందూ మతాన్ని ఉద్ధరిస్తామని చెప్పి కూడా ప్రజల్ని ఆమె కూడా ఒక బీటెక్ చదువుకున్న యువతి కూడాను మభ్య పెట్టడం అనేది నిజంగా దారుణం. ఎందుకంటే పేద పిల్ల, మధ్యతరగతి కుటుంబాల పిల్ల, అలాగే బీటెక్ వరకు వాళ్ళ తల్లిదండ్రులు చదివించిన నేపథ్యంలో ఇటువంటి ఆ చెత్త వ్యవహారాల్లోకి ఆ పిల్ల వెళ్ళటం, ఆమె కోసం ఎన్జిఓలు, మనం మీడియా తరఫున మళ్ళాంటి వాళ్ళందరం కూడాను పోరాటం చేసి ఎట్లాగైనా సరే అఘోరిని తీసుకొచ్చి హైదరాబాద్లో పోలీసుల సమక్షంలో అటు జైల్లో వేసి శ్రీవర్షిని వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. తను మేజర్ కాబట్టి ఏదైనా చేయొచ్చే భావనలో అమ్మాయి ఉండొచ్చు, కానీ ఇది ఏదైతే జన్యుపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందిగా కలిగించే అంశాలని మనం చెప్పవచ్చు.
అంటే ప్రధానంగా ఈ యొక్క రెండు అంటే అఘోరి విషయంలో, శ్రీవర్షిని విషయంలో కానీ మత విశ్వాసాలు అయితే ఎక్కువ నిమి దీంట్లో అయితే కేంద్రీకృతం అని చెప్పొచ్చు. అంటే మత విశ్వాసం వేరు, మతం మూఢ విశ్వాసం వేరు. ఇక్కడ విశ్వాసం కన్నా మూఢ విశ్వాసం వల్ల ఎక్కువ మాత్రమే ఇలాగ తప్పుదోవ పట్టడానికి ప్రధాన ఆస్కారం ఉంది. అందుకనే ఈరోజు ఒక అఘోరితో పూజ చేయించుకోవటం కానీ, కొంతమంది పూజ చేసుకొని అఘోరి నమ్మి డబ్బులు ఇవ్వటం కానీ, లక్షల రూపాయలు దారం పట్టడం కానీ, అదేవిధంగా అఘోరి శ్రీనివాస తల్లిదండ్రులు కూడా పేదరికంలో ఉండి కూడా ఇతను హెచ్చరించాల్సిన వాళ్ళు కూడా ఒక అంటే మూఢ విశ్వాసంతో కొడుకు ఒక దైవాంశ సంభూతుడిగా మారాడని వాళ్ళు మూఢ విశ్వాసం నమ్మటము. అదేవిధంగా శ్రీవర్షిని యొక్క తల్లిదండ్రులు కూడా వచ్చిన వ్యక్తి ఒక విశ్వాసంతో చూడకుండా బాబా అంటూ అతి విశ్వాసంతో చూస్తూ దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోవటం.
బాబా
ఈరోజు మొత్తం ఎపిసోడ్ చూసుకుంటే విశ్వాసం కన్నా అతి విశ్వాసం అనేది ప్రధానంగా భూమిక పోషిస్తుంది.
ఛాందస్వాదం అని కూడా అనొచ్చు మనం, అంటే ఛాందస్వాదం అని కూడా అనొచ్చు.
దీనన్నింటిని మనం ఎలా చూడొచ్చు?
ఏదైతే ఆ మత విశ్వాసాలు ఎక్కువగా ఆరాధించడం, బాబాలను గౌరవించడం, అలాగే ఎంతోమంది నకిలీ బాబాలు అన్ని మతాల్లోనూ, ఒక హిందూ మతమే కాదు అన్ని మతాల్లో కూడా ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. పాస్టర్లో ఉన్నారు, ఏదైతే ముస్లిం బాబాల్లో ఉన్నారు, హిందువులు ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారి పట్ల ప్రతి ఒక్కరు కూడాను జాగ్రత్తగా ఉండాలని మెగా నేను ఎన్నో ఎన్నోసార్లుగా కూడాను ఆ చెప్పే పరిస్థితి ఉంది. అయితే మొత్తం మీద కూడా ఈ ఎపిసోడ్లో మొత్తం చూసినట్లయితే ఎన్జిఓలు ఏదైతే ఇద్దరు లెస్బియన్స్ లాగా వ్యవహరిస్తున్న వీళ్ళ తీరు, ఎందుకంటే చూసే వాళ్ళకు కూడాను ఒక రకంగా రోత పుట్టించే విధంగా కూడా వాళ్ళిద్దరు బిహేవ్ చేశారు. అయితే ఇప్పుడు కొత్తగా అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయిందే కాకుండా మా సంగతి మీకెందుకనే రీతిలో కూడాను అఘోరి మాట్లాడిన విధానం కూడాను మీడియా అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఖచ్చితంగా ఇళ్లలో ఉన్న ఆడపిల్లల పట్ల ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడాను జాగ్రత్త పడాల్సిన ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి చెత్త బాబాల పట్ల కూడాను అప్రమత్తంగా ఉండాలని కూడా మెగా నైన్ సూచిస్తుంది.
ప్రధానంగా ఒక యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు ఇటువంటి వాటిపైన ఇచ్చే సందేశం ఏమన్నా?
సందేశం అంటే ఖచ్చితంగా ఏదైతే ఉందో మత విశ్వాసాలను పక్కన పెట్టి ఏదైతే తల్లిదండ్రుల ఆజమాయిషీలో పెరుగుతున్న పిల్లలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన ఆ పరిస్థితి ఉంది. మధ్యతరగతి కుటుంబాల్లో చాలామంది ఇటువంటి ఏదైతే విషయాల్లో తల తలదూర్చుకోవటం, తర్వాత అటువంటి అన్నీ కూడా నెత్తి మీద రాసుకోవటమే కాకుండా పెళ్ళిళ్ళ వరకు వెళ్ళటం, అలాగే ఏదైతే ఒక మేల్ ఫీమేల్ వివాహం చేసుకుంటాం అనేది మనం అందరం కూడా చూసే పరిస్థితి ఉంది. కానీ ఇది ఏకంగా దారుణం. నాకు మర్మాంగం లేదన్న ఒక యువ యువకుడితో కూడాను తను పెళ్లి చేసుకుంటామని చెప్పడం, లెస్బియన్స్గా కాపురం చేస్తామని చెప్పడం, ఐవీఎఫ్ పద్ధతిలో పిల్లల్ని కంటామని చెప్పడం, ఇవన్నీ కూడాను శ్రీవర్షిని పరిస్థితి అయితే మానసికంగా బాగోలేదని చేస్తుంది. ఎంత మాయ చేసినా ఎవరైతే అఘోరి ఉన్నాడో అఘోరిని ఎన్ని శిక్షలు వేసినా సరే అది క్షమించరాని పరిస్థితి అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఉండొచ్చు. అయితే ఒక విధంగా తెలంగాణ పోలీసులు చాలా ఒక విధంగా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. మంగళగిరి పోలీసులు ముందు నుంచి పోరాటం చేస్తున్నారు. అయితే మీడియా ప్రభావం ఎక్కువ ఉండటం, ఒక హైప్ లాగా అమ్మాయి క్రియేట్ అవటం వల్ల ఈ సమస్య ఎక్కువైందని చెప్పి కూడా మంగళగిరి సీఐ మనకి చెప్పడం జరిగింది.
ఇది చూస్తూ ఉన్నారు కదా, సమాజం పట్ల ప్రతి ఒక్కరు కూడా చాలా జాగరూకత ఉండాలి. విశ్వాసాలు వేరు, మత విశ్వాసాలు అంటే మూఢ విశ్వాసాలు వేరు. వీటన్నిటిపైన చదువుకున్న విద్యార్థులు కానీ చాలా జాగరూకత ఉండి సమాజంలో ఏం జరుగుతున్న సమాజ గమనాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనతో పాటు ఇప్పటివరకు తన అమూల్యమైన సందేశాలను పంచుకున్నారు సీనియర్ జర్నలిస్ట్ అలీం. ఇది తాజా పరిస్థితి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం రిపోర్టర్ స్టాక్తో. సైనింగ్ అప్ మీ కృష్ణమేడ.